Pataan movie collections మొత్తం బాలీవుడ్ ఫేట్ నే మార్చేలా ఉన్నాయి. యూఎస్ లో already Pathaan collections triple R ని దాటేశాయి. ఇక బాహుబలి టూ రికార్డే టార్గెట్ అంటున్నారు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే యూఎస్ లో వసూళ్ల పరంగా టాప్ వన్ ప్లేస్ లో బాహుబలే ఉంది. పదో స్థానంలో కూడా బాహుబలే ఉంది.
పఠాన్ ఎనిమిది వందల కోట్ల క్లబ్లో అడుగుపెట్టింది. యూఎస్లో అయితే పద్నాలుగు పాయింట్ నాలుగు మిలియన్ డాలర్ల వసూళ్లతో ట్రిపుల్ ఆర్ని దాటేసింది. ఇక ఇరవై మిలియన్లు రాబట్టిన బాహుబలి టూ రికార్డుని కూడా బ్రేక్ చేసే పనిలో భాగంగా దూసుకువెళ్తోంది పఠాన్ మూవీ. యూఎస్లో ఇరవై మిలియన్లు అంటే దాదాపు నూట అరవై కోట్లు రాబట్టిన ఇండియన్ మూవీగా నంబర్ వన్ ప్లేస్లో బాహుబలి టూ ఉంది. మొన్నటి వరకు నంబర్ టూ ప్లేస్లో ట్రిపుల్ ఆర్ ఉండేది. కానీ పఠాన్తో పోలిస్తే పద్నాలుగు పాయింట్ మూడు బిలియన్లు అంటే ఒక లక్ష కోట్ల డాలర్ల వ్యత్యాసంతో మూడో స్థానం దక్కించుకుంది ట్రిపుల్ ఆర్. ఇక యూఎస్లో వసూళ్లతో దుమ్ము దులిపిన ఇండియన్ మూవీస్ లిస్ట్లో టాప్ ఫోర్త్ ప్లేస్లో ఉంది దంగల్. ఈ సినిమాకు పన్నెండు పాయింట్ మూడు మిలియన్ డాలర్లు వసూలయ్యాయి. పద్మావత్ మూవీ ఇండియాలో వసూళ్లు రాబట్టిన దానికంటే యూఎస్లోనే కలెక్షన్లను రాబట్టడంలో దూసుకువెళ్లింది. పన్నెండు పాయింట్ ఒక్క మిలియన్ డాలర్ల వసూళ్లతో దంగల్ తర్వాతి స్థానంలో ఉంది పద్మావతి మూవీ. ఇండియా బయట సినిమాలకు వసూళ్ల వరద పెరుగుతోంది. ముఖ్యంగా యూఎస్లో ఈ జోరు మరింత పెరిగింది. అందుకే యూఎస్ మార్కెట్ ఇండియన్ సినిమాల ఫేట్ మార్చే కీ ప్లేయర్గా మారింది. పీకే ఎనిమిది పాయింట్ ఐదు మిలియన్ల డాలర్లతో ఆరో స్థానంలో ఉంటే యూఎస్లో ఎనిమిది పాయింట్ ఒక్క మిలియన్ డాలర్లతో భజ్రంగి భాయిజాన్ ఏడో స్థానంలో, ధూమ్ త్రీ ఎనిమిదో స్థానంలో ఉన్నాయి. ఇక ఏడు పాయింట్ తొమ్మిది మిలియన్ డాలర్ల వసూళ్లతో సంజు మూవీ తొమ్మిదో స్థానానికే పరిమితమైంది. నిజానికి యూఎస్లో భారీ వసూళ్లతో ఇప్పటికీ బాహుబలి టూ మూవీ ఇరవై మిలియన్ల వసూళ్లతో నంబర్ వన్ గానే కొనసాగుతోంది. విచిత్రంగా యూఎస్ కలెక్షన్స్ పరంగా చూస్తే టాప్ టెన్ ఇండియన్ మూవీస్ లో నంబర్ వన్ ప్లేస్ లో బాహుబలి the conclusion ఉంటే టాప్ టెన్ ప్లేస్ లో బాహుబలి ఉంది.